అవసరమో లేకపోతే ఎప్పుడెప్పుడు ఆ ప్రోగ్రామ్ అవసరమో ఆయా సమయాల్లో నేను పిలుస్తాను. పిలిచినప్పుడు వచ్చి వాళ్ళు దాని గురించినటువంటి ఒక ఆర్ట్ ఫామ్ లో మీకు ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తాను. అయితే ఈరోజు ఉదయం నేను మీ అందరికీ కూడా I want to congratulate all of you. I want to say victory to all of you. మీ అందరికీ కూడా జయము అని నేను మళ్ళీ చెప్తున్నాను. లేకపోతే మీకు జయము ప్రసాదించాడు ప్రభు అని మళ్ళీ ఒకసారి మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాను. ఎందుకు అంటే if there is anything in Christianity, క్రైస్తవ్యంలో మనం ఏదైనా సెలబ్రేట్ చేసుకోవాలి అని అంటే, if there is any one festival that everybody needs to celebrate, that is only today. That is today and every Sunday in fact. ఎందుకు అంటే మన పాపముల కోసము యేసు ప్రభు చనిపోవడమే మనకు నిజానికి పండుగ. ఆ పండుగ కోసమే మనం బ్రతికున్నాం. అదే మన క్రైస్తవ్యానికి పునాది. ఆ క్రైస్తవ పునాదిలోనే మనం బ్రతుకుతున్నాం. ఆ క్రైస్తవ పునాది కారణంగానే మన జీవితంలో ఎదుగుదల ఉంది. మన జీవితంలో క్రైస్తవ దృక్పథానికి అర్థం వస్తుంది. ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నాను అంటే, if it was not the cross, if it was not Christ who died on the cross, then we are just a natural regression into Judaism. A natural regression into Judaism. If it was not Christ who died on the cross, it was just another religion. If it was not Christ who died on the cross, it was just another man-made effort to please religious leaders or to please our own flesh, to please the God of this generation. ఈ లోక సంబంధమైన దేవతను సంతోషపెట్టడానికి మనం కట్టుకున్నటువంటి ఇంకొక బురుజు, ఇంకొక పునాది, మనం కట్టుకున్నటువంటి ఇంకొక ఇల్లు అయిపోతాం. క్రైస్తవ జీవితం మొత్తం కూడా ఒకవేళ యేసు క్రీస్తు సిలువ పైన మరణించడం అన్నది సత్యం కాకపోతే, ఆయన సిలువ పైన మరణించడం అన్నది మన జీవితాలలో ఎంత ప్రాముఖ్యం అంటే, అది ఒకవేళ కాకపోతే క్రైస్తవ జీవితానికి, క్రైస్తవ జీవిత దృక్పథానికి అసలు అర్థమే లేదు. ఆలోచించి చూడండి ఒకసారి. మన దేవుడు బహుళత్వం కలిగినటువంటి త్రియేక దేవుడు అని అంటున్నాం. ఒకవేళ యేసు క్రీస్తు యొక్క మరణము, యేసు క్రీస్తు యొక్క శిలువ మరణము అన్నది జరగకుండా ఉంటే త్రియేక దేవుని యొక్క స్పష్టత మనకు తెలిసి ఉండేది కాదు. ఆ రెవల్యూషన్ మనకు రావడానికి వీల్లేదు. It is impossible for us to understand from scriptures that our God is triune if we cannot defend, if we cannot establish that that very God came as a human being and died for us. Number one. Number two, it is impossible to say that our sins are forgiven. మన పాపములు యేసు పరిహరించాడు అని చెప్పడానికి ఇంపాసిబుల్ ఒకవేళ ఆయన శిలువ మరణం పొందకుండా ఉంటే. It is impossible to say that God does have a plan in our life if it was not cross. ఒకవేళ యేసు క్రీస్తు శిలువ మరణం అనేది జరగకుండా ఉంటే మన జీవితాల్లో దేవుని యొక్క ప్రమేయము, ఆయన ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఆ ప్రణాళిక కారణంగా ఆయన ప్రమేయం చూపించి మన జీవితాలను పరిహరించాడు అని చెప్పడానికి క్రైస్తవ దృక్పథంలో ఏ ఆధారం ఉండదు. That is how central the death of Jesus Christ on the cross is. That is how important the death of Jesus Christ on the cross is. The death of Jesus Christ on the cross is so vital, so important. ఎంత ప్రాముఖ్యత అంటే క్రైస్తవ దృక్పథంలో యేసుక్రీస్తు యొక్క మరణము, ముఖ్యంగా శిలువ మరణము. యేసు ప్రభు తను తాను ఏమై ఉన్నాడు అని చెప్పుకున్నటువంటి ప్రతి మాటను రుజువు చేయడానికి ఆయన చూపించినటువంటి ఆధారం ఇది. Let me repeat it again. The act of the death and resurrection alone establishes everything that Jesus claimed is true. That is an historical fact, a historical establishment which proves whatever I claim is true. యేసు ప్రభు అంటాడు, నేను చెప్పే మాటలన్నిటికీ కూడా నేను మీకు రుజువు ఇస్తున్నాను. అదేంటంటే నా ప్రాణం నేను స్వయంగా పెడతాను, నా ప్రాణాన్ని నేను స్వయంగా తీసుకుంటాను, మూడవ రోజు తిరిగి లేస్తాను, మీ పాపములకు విమోచన కలుగజేస్తాను. Based on that fact, based ఆ సత్యము, ఆ చారిత్రాత్మకమైనటువంటి రుజువు కారణంగా మనం ఈరోజు క్రైస్తవ దృక్పథాన్ని గట్టిగా పట్టుకున్నాం. ఎందుకు క్రైస్తవ దృక్పథం మనకు ప్రాముఖ్యం అంటే, because Jesus established it on the cross. యేసుక్రీస్తు ప్రభు వారు మనకు ఆ విషయాన్ని సిలువలో నిరూపించి చూపించారు కాబట్టి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, if you can please open your Bibles, 15వ అధ్యాయం, chapter 15 verse 20 to 24. మనుషుని ద్వారా మరణం వచ్చెను కనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగింది. అందరూ ఎలాగూ మృతి పొందుచున్నారో, అందరూ ఎలాగూ మృతి పొందుచున్నారో అలాగనే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. Let me summarize why Jesus Christ chose. పిల్లలు వెళ్ళకండి అమ్మా, మీరు కూర్చోండి. It is మీరు కూడా వినాలి, ఓకే? మరీ చిన్న పిల్లలు అయితే వెళ్ళండి, పెద్ద పిల్లలు ఇక్కడే ఉండండి. మనుషుని ద్వారా పాపము ఈ లోకంలోకి ప్రవేశించింది అని చెప్పినప్పుడు there is one truth that you want to understand. ఏంటి అంటే, ఈ లోకంలో ఉన్నటువంటి మతము ఏం చెప్తుంది అంటే, మనం పాపం చేశాం కాబట్టి పాపులము అని చెప్తుంది. కానీ క్రీస్తు మనకి ఏం చెప్తున్నాడు అంటే, బైబిల్ ఏం చెప్తుంది అంటే, ఒక మనుషుడు చేసినటువంటి, మన అందరికీ తండ్రి అయినటువంటి, శారీరకంగా మనకందరికీ తండ్రి అయినటువంటి ఆదాము చేసినటువంటి ఒక పాపము కారణంగా ఆ పాపము మన జీవితాల్లో ఒక ఇన్హెరిటెన్స్ గా మనకు సంక్రమిస్తూ వస్తుంది.
అన్న మాటను బైబిల్ గుర్తు చేస్తా ఉంది. ఒక మనుషుడు చేసినటువంటి తప్పిదము, ఒక మనుషుడు చేసినటువంటి పాపం, because of one man sin, everybody in his lineage got affected with this sin. ఒక ఎయిడ్స్ లాగా, ఒక ఇన్హెరిటెన్స్ వచ్చేటటువంటి ఒక రోగం లాగా, మనం సంపాదించుకున్నటువంటి లేకపోతే మనం సంక్రమించుకున్నటువంటి ఆస్తి లాగా మన తల్లిదండ్రులు మనకు పాపం ఇచ్చారు. ఆ పాపము ఎంత భయంకరమైందంటే దేవుడు పరిశుద్ధుడు కనుక ఆ పాపమును చూడలేడు. Because God is holy, he cannot bear, he cannot tolerate any form or any type of sin in our life. So there is no way that we can compromise ourselves with God. దేవునితో తిరిగి మనం సంధి చేసుకోవటం అసాధ్యమైనటువంటి పరిస్థితి. అలాంటి సమయంలో God intervened in human history. మానవుల చరిత్రలో దేవుడు తన సక్రియతను చాటుకున్నాడు, తన ప్రమేయాన్ని చూపించాడు. He said, I will choose one among you. Genesis chapter 3. ఒకసారి ఎవరైనా తీస్తారా? Genesis chapter 3 verse 15. ఎవరైనా గట్టిగా చదవండి తెలుగులో. ఆదికాండం 3వ అధ్యాయము 15వ వచనం. The first covenant that God made with Adam. ఆదాముతో దేవుడు చేసినటువంటి ఒక ప్రణాళిక యొక్క ప్రత్యక్షత, దేవుడు ఇచ్చినటువంటి ఒక ప్రత్యక్షత. Genesis chapter 3 verse 15.
నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరం కలుగజేసి అది నిన్ను తల మీద కొట్టును,
నీకును స్త్రీకిని వైరము కలుగజేసెదను, అది నిన్ను తల మీద కొట్టును.
నీవు దానిని మడిమె మీద కొట్టుదువని చెప్పెను. ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భ వేదనను.
చాలండి. బేసిక్ గా the first indication of the salvation of human beings was given in this verse. ఏమిటి అంటే, ఈ స్త్రీకి కలిగిన వాడు ఈ సాతాను తలను తొక్కివేస్తాడు. స్త్రీ ద్వారా కలిగినటువంటి ఒక రక్షకుడు రాబోతున్నాడు. ఆయన ఈ సాతాను తన తల మీద తొక్కుతాడు, దాన్ని నశింపజేస్తాడు, దాని శక్తిని నశింపజేస్తాడు, దాని ప్రభావాన్ని నశింపజేస్తాడు. ఈ లోక అంధకార సంబంధమైనటువంటి దేవతగా ఎవరైతే పిలువబడుతూ ఉన్నారో వానికి నాశనము ఈ రక్షకుని ద్వారా వస్తుంది అని మొట్టమొదటి కవనెంట్, మొట్టమొదటి నిబంధన, యేసు ప్రభు యొక్క నిబంధనను దేవుడు తన కుమారుని ఇచ్చేటటువంటి నిబంధనను మనకు గుర్తు చేస్తాడు. ఆ తరువాత అబ్రహాము జీవితంలో మనం చూస్తాం. He says, go and give your son to me. నీ కుమారుడు నాకు ఇస్తావా అని అంటాడు. అన్నప్పుడు అబ్రహాం అంటాడు, నువ్వు ఇచ్చావు, నువ్వు తీసుకుంటావు, నేను వెళ్తాను, పోయి ఇస్తాను అని. నా కుమారుడిని చంపడు అన్నటువంటి మనసులో ఆ నిశ్చయతతో వెళ్తాడు. మనసులో ఆ నిశ్చయతతో వెళ్ళినప్పుడు ఆయన దేవుడు అబ్రహామును ఎన్నుకున్నప్పుడు ఇచ్చినటువంటి మాటలు గుర్తు చేసుకుంటాడు. 12వ అధ్యాయము 17వ అధ్యాయం కనుక మనం చదివితే, ఆది కాండము, నేను నీకు ఒక కుమారుడు ఇవ్వబోతున్నాను, ఆ కుమారుని ద్వారా లోకం సర్వ ప్రపంచాన్ని నేను ఆశీర్వదించబోతున్నాను, ఆ కుమారుని ద్వారా నా యొక్క ప్రణాళికను నేను పూర్తి చేసుకుంటాను. I will bless the nations, every soul, or I will bless every కుటుంబం, అంటే family of these nations because of your son అని దేవుడు ఆశీర్వదిస్తాడు. And this is the second time that God reminds his covenant with people. రెండవసారి మరొకసారి గుర్తు చేస్తాడు, I will redeem your people. అంటే రెండవసారి అంటే నేను చెప్పే దృక్పథంలో there are other covenants as well which where God reminds all the time. నోవహుతో remind చేశాడు, ఆయనతో నడిచినటువంటి హనోకుతో రిమైండ్ చేశాడు, చాలా మందితో రిమైండ్ చేశాడు. I'm selecting few only, కొన్ని మాత్రమే నేను తీసుకుంటున్నాను, so that it is appropriate for today's understanding. So అబ్రహాముతో చేసినటువంటి కవెనెంట్ ను ఆయన ప్రాక్టికల్ గా చూపించడం కోసం నీ కుమారుడు ఇవ్వు అంటాడు. And Abraham goes and he actually tries to kill his own son, but with the faith that he can resurrect my son again. He can bring my son back again because he is a God that promised and he will keep his promises. ఆయన వాగ్దానం చేసినటువంటి దేవుడు, ఆ వాగ్దానములను ఆయన నిలబెట్టుకునే దేవుడు అని నమ్మాడు కాబట్టి. అండ్ గాడ్ సేస్, దేవుడు అంటాడు, ఆగు, ఆ చిన్నవాని మీద చేయి వేయకు, I will provide for you. And he reveals himself that he is God who provides. చూచుకునే దేవుడు ఆయన. ఆయన he will provide for you. And that reminds us that మనకు దేవునికి మధ్య ఉన్నటువంటి ఆ నిబంధనలో ప్రొవిజన్ కూడా దేవుడిదే, ప్రొవిజన్ కూడా దేవుడిదే. వాగ్దానం చేసేవాడు దేవుడే, ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకునేవాడు దేవుడే అన్న విషయాన్ని మనం గుర్తు చేసుకుంటాం. ఆ తర్వాత మోషేతో మాట్లాడాడు. మోషేతో ఒబీడియన్స్ లేకపోతే విధేయత అన్నటువంటి కవెనెంట్ తో మాట్లాడాడు. నా పార్ట్ నేను చేస్తున్నాను, మీ పార్ట్ మీరు చేయాలి. ఏమిటి అంటే you need to be obedient to the law that I give అని ఆయన గుర్తు చేశాడు. I'm still, నేను ఇంకా సక్రియుడినే మీ జీవితాల్లో. I'm still innate in the history of human beings. And he reminds that he is a God that is innate with us. He is a God that walks with us. He is a God that talks with us. He is a God that protects us. He is a God that will redeem us from Egypt to Canaan. ఆయన ఐగుప్తు నుంచి మనల్ని కనాను వైపుకు తీసుకొని వచ్చే ఈ రక్షకుడు అన్న విషయాన్ని మరొకసారి మోషే ద్వారా he establishes the covenant. And తర్వాత దావీదు జీవితం చూసినట్లయితే we again see that God intervenes in human life, in human history. And he says, I chose you. నేను నిన్ను ఎన్నుకున్నాను. నీ వంశం నుంచి ఏలబోయేవాడు రాబోతున్నాడు. నీ వంశం నుంచి ఈ మానవులను రక్షించేవాడు రాబోతున్నాడు. And he promises that I will establish your kingdom, and that kingdom is my son's kingdom. You are just a representation. You are just a icon for the fullest revelation that's going to come. రాబోయేటటువంటి ప్రత్యక్షత యొక్క కేవలం ఒక ఛాయ నీవు అని చెప్పి ఆయన ద్వారా చెప్తాడు. అండ్ దావీదు పాపములు చేస్తాడు. మనకు తెలిసినట్టుగా ప్రతి ఒక్క ప్రవక్త పాపములు చేస్తాడు, ప్రతి ఒక్క ప్రవక్త తప్పులు చేస్తాడు, ప్రతి ఒక్క ప్రవక్త ఈ ఆదాము నుంచి వచ్చినటువంటి పాప సంక్రమణను చూపిస్తూనే వస్తాడు. దాన్నే మతం అంటాం. మానవుడు చేసినటువంటి ప్రతి ఒక్క ప్రయత్నాన్ని మతంగానే తీసుకోవచ్చు. అయితే దేవుడు చేసినటువంటి నిబంధన, దేవుడు చేసినటువంటి కవనెంట్ ఏమిటి అంటే, నువ్వు పాపం చేశావు, in spite of your sin I will redeem you. In spite of your sin I am your savior. In spite of your sin I will punish the sin, but I will save the sinner. నేను పాపమును శిక్షిస్తాను కానీ పాపిని రక్షిస్తాను అని దావీదు జీవితంలో he indicates that he is still an innate God. ఆయన మన జీవితాల్లో సక్రియుడైన దేవుడు అని దావీదు జీవితం ద్వారా చూపిస్తూ he introduces or ఆయన కృప అన్నటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తాడు. మొదటి నుంచి చూపిస్తూనే వస్తున్నాడు కృపను. He is revealing his grace right from the beginning, right from Adam himself. ఆదాము దగ్గర నుంచి కూడా. When Adam sinned, what was sacrificed? What was sacrificed and who sacrificed? ఎవరు బలిచ్చారు? ఏం బలిచ్చారు? ఒక గొర్రె పిల్లను బలిచ్చాడు. ఎవరు బలిచ్చారు? దేవుడే బలిచ్చాడు. ఇండికేటింగ్ that ఈ బలి ద్వారా మిమ్మల్ని నేను రక్షిస్తాను, మీ పాప బంధకాల నుంచి నేను మిమ్మల్ని తీసుకొని వస్తాను. మరి దావీదు జీవితంలో దేవుడు కృప చూపించడం ద్వారా బత్షెబాతో పాపం చేశావు, పాపం చేసిన తర్వాత అదే పాపము కప్పబెట్టుకోవడానికి తన భర్తను చంపావు, ఆ పాపమును కప్పబెట్టుకుంటావా అని అనుకుంటే నీ కొడుకులు వచ్చారు, బాహాటంగా అందరి ముందు నీకు సిగ్గుపోయేలా నేను నీతో వ్యవహరిస్తాను, బట్ అయినా కానీ నా కృప నీకు చాలు, నేను కృపతో నిన్ను రక్షిస్తాను అంటూ he reminds us that it is God in Christianity that does the salvation, not the man. దేవుడు మనకు రక్షణనిస్తాడు, మనిషి సంపాదించుకోడు అని నిరూపించడానికి మరొకసారి దావీదు జీవితంలో ప్రమేయం చూపించి మనకు నేర్పిస్తాడు. ఒకసారి యిర్మీయా గ్రంథం తీస్తారా? Jeremiah chapter 31 verse 31 to 34. Let's now we come to the new covenant that God promises. The same old covenant, but established with all the life history of people and establishing with his own word that this covenant is going to be complete, it's going to be full, it's going to be perfect.
And అదేంటి ఒకసారి చదువుతారు? Jeremiah chapter 31 verse 31 to 34. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 31 నుంచి 34. ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోను యూదా వారితోను క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు. అది ఐగుప్తులో నుండి వారిని రప్పించుటకై నేను వారి చేయి పట్టుకొనిన దినమున వారి పితరులతో నేను చేసిన నిబంధన వంటిది కాదు. నేను వారి పెనిమిటినై అయినను వారు ఆ నిబంధనను భంగము చేసుకునిరి, ఇదే యెహోవా వాక్కు. ఆ దినములైన తరువాత నేను ఇశ్రాయేలు వారితో యూదా వారితోనూ చేయబోవు నిబంధన ఇదే. వారి మనస్సులలో నా ధర్మ విధిని ఉంచెదను, వారి హృదయము మీద దానిని వ్రాసెదను. యెహోవా వాక్కు ఇదే. నేను వారికి దేవుడనై ఉందును, వారు నాకు జనులై ఉందురు. వారు మరి ఎన్నడను యెహోవాను గూర్చి బోధనొందుదుము అని తమ పొరుగు వారికి గాని తమ సహోదరులకు గాని ఉపదేశము చేయరు. నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక ఎన్నడను జ్ఞాపకము చేసుకొనను కనుక అల్పులేమి ఘనులేమి అందరూ పగటి వెలుగుకై సూర్యుని, రాత్రి వెలుగుకై చంద్ర నక్షత్రములను నియమించువాడును, దాని తరంగములను ఘోషించునట్లు సముద్రము రేపువాడును అగు యెహోవా ఆ మాట సెలవిచ్చుచున్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. హల్లెలూయా. మన దేవుడే స్వయంగా he introduces a new covenant which says it is I that will replace their heart. వారికి నేను ఆ మాంసపు గుండెను ఇస్తాను, వారికి రాతి గుండెను తీసివేసి I will replace their stony heart with a fleshly heart or heart with blood, a heart that can actually feel my pain, a heart that can actually understand my grace, a heart that can actually relate with what I'm going through. And he says, ఆ హృదయం వారికి ఎప్పుడు అర్థమవుతుంది అంటే when I really go through that pain. నేను ఆ నొప్పి గుండా, నేను ఆ బాధ గుండా వెళ్తాను. And their heart will realize how sinful they are, and their heart will realize how wretched their life is, and their heart will realize how far they are from me. నా నుంచి ఎంత దూరంగా ఉన్నారు వాళ్ళు అర్థం చేసుకుంటారు. వారు చేస్తున్నటువంటి పనికి నా గుండె ఎలా పగులుతుందో వాళ్ళు అర్థం చేసుకుంటారు. వాళ్ళు చేస్తున్నటువంటి పాపభూయిష్టమైనటువంటి వారి జీవితానికి, నైతిక విలువలు లేని, నైతిక విలువల్లో పడిపోయిన మానవుని జీవితం ఎంత దుర్భరంగా ఉంది, ఎంత దేవునికి దూరంగా ఉంది, ఎంత నీచంగా ఉంది అన్నది వారు అర్థం చేసుకునే విధంగా నేను వారికి నా ధర్మశాస్త్రాన్ని వారి హృదయంలో రాస్తాను. No more on paper, no more an external law, but a law that they will remind them, they will keep in their heart. అని he introduces his son. ఆయన తన కుమారుడు చేయబో ఆ రక్షణ కార్యం.